మబ్బుకి ఏదో జలుబు చేసినట్టే పడుతుంది ఫ్రెండ్స్.
ఆనందంలో సదా ఉండాలనుంది.
వర్షంలో కూడా చేపలు పడుతున్నారంటే వాళ్ళు ఎంత గ్రేటో మీరు చూడండి. జలుబు చేసినా కానీ జ్వరం తగిలినా కానీ వాళ్ళకు ఏమి అనిపించదు అనమాట. ఇంకా చేపలు పట్టాలా అనేది ఒక ఫీల్ ఉంటుంది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో Kamal Haasan.
Welcome back to my channel mister Shyam official. Hi friends, అయితే ఇప్పుడు మన ఊర్లో వర్షం పడుతుంది. ఇప్పుడు బయటికి వెళ్దామన్నా కానీ అసలు ఏ మాత్రం కూడా అసలు రికన్ లేకుండా పడుతుంది వర్షం. చూడండి ఒకసారి, కొంచెం కూడా అసలు మబ్బుకి ఏదో జలుబు చేసినట్టే పడుతుంది ఫ్రెండ్స్.
ఆనందంలో సదా ఉండా.
చూస్తున్నారుగా, అసలు మామూలు వర్షం కాదు. వర్షంలో కూడా చేపలు పడుతున్నారంటే వాళ్ళు ఎంత గ్రేటో మీరు చూడండి. జలుబు చేసినా కానీ జ్వరం తగిలినా కానీ వాళ్ళకు ఏమి అనిపించదు అనమాట. ఇంకా
నారాజుగా కులమా అన్నయ్య నసీరు.
చేపలు పట్టాలా అనేది ఒక ఫీల్ ఉంటుంది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
మామూలు పడతలేదు చూడండి. ఇక్కడ చూపిస్తాను మీకు మొత్తం చూపిస్తా.